కోవూరులోని కోసమ్మతోట నందు గల న్యూలిటిల్ ఫ్లవర్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్య అతిథులుగా శ్రీ శరత్ చంద్రబాబు, ఫాదర్ ఆఫ్ చైల్డ్ ఆశ్రమం మరియు శ్రీ ఎం ప్రతాప్ కుమార్ పాస్టర్ విచ్చేశారు. క్రిస్మస్ పండుగ యొక్క ప్రాముఖ్యతను పిల్లలకు చక్కగా వివరించారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా కరస్పాండెంట్ నందకిషోర్, డైరెక్టర్స్ అనితా గార్ల చారిటీకి 50,000 రూపాయల ఫండ్ శరత్ చంద్రబాబు గారికి ఇచ్చి వారి అభివృద్ధికి ఎల్లప్పుడూ తమ వంతు సహాయం అందిస్తామని తెలియజేశారు. అతిథుల చేతుల మీదుగా కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. చిన్నపిల్లల వేషధారణలతో, నృత్యాలతో అందరినీ అలరించారు. పిల్లలందరికీ కేక్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో హెడ్ మాస్టర్ కోటయ్య, ఇన్ఛార్జి విజయలక్ష్మి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
The ground is white, so go it while you're young. Take the girls tonight and sing the sleighing song. Just get a bobtailed nag, 240 for his speed. Then hitch him to an open sleigh and crack, you'll take the lead. Oh, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh.
Dashing through the snow in a one-horse open sleigh. O'er the fields we go, laughing all the way. The bells on Bobtail ring, they make our spirits bright. What fun it is to ride and sing a sleighing song tonight. Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. A day or two ago, I thought I'd take
Okay, how was the program? How are the dances? How are my pretty girls? Thank you, thank you so much.
గౌరవనీయులైన కరస్పాండెంట్ గారు, భగవంతుడి దయ వల్ల ఇరుగు పొరుగు ఇండ్లల్లో చిన్నతనం నుంచి నివసించాం. ఆ ప్రేమతో ఆయన ఇప్పటికీ కూడా పాఠశాలలో ఏదైనా ఫంక్షన్ జరిగితే ఒక వారం ముందే చెప్పి మీరు రావాలా శరత్ అన్న అని చెప్తారనమాట. సో ఆ స్నేహం ఎన్నో ఏళ్ల నుంచి మా మధ్య కొనసాగుతుంది. దానికి భగవంతుడికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు మనం క్రిస్మస్ వేడుకల సందర్భంగా బైబిల్ చేసుకోవాలి. ఈ సమాజంలో ఉన్న అవ్యవస్థని పారద్రోలాలంటే, ఈ సమాజంలో ఉన్న ద్వేషాన్ని, బాధల్ని, రోగాల్ని, దుర్మార్గాన్ని పారద్రోలాలంటే నాకు తెలిసి సాధారణ పౌరుడిగా అందరూ ఈ నాలుగు ప్రవచనాల్ని, దానిలో పేర్కొనబడిన దివ్య వచనాల్ని మనం కానీ నిజ జీవితంలో ఆచరించగలిగినట్లయితే, "An ounce of practice is better than tons of words" అంటారు. జాగ్రత్తగా చూసుకుంటాము. మనకేం గాయం కాకూడదు, మనకేం దెబ్బ తగలకూడదు, మనల్ని అందరూ గౌరవంగా చూడాలా, మనం అందరి దృష్టిలో మంచివాళ్ళుగా ఉండాలి, చురుకైన బాలుడుగా బాలికగా గుర్తించబడాలని మనం ఎలాగ తాపత్రయపడతామో మన ప్రక్కన వాళ్ళని కూడా మనం అలాగే నడిపించడానికి మన స్నేహితుల్ని మనం కృషి చేయాలి. దానికి మనం ఆటంకపరచకూడదు. అలాగే తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడును, హెచ్చించుకునివాడు తగ్గించబడును. మా జీవితం మీద ఇప్పుడు నేను చెప్పబోయే నాలుగు అంశాలు కూడా ఎంతో ప్రభావం చూపించాయి. సో ఎప్పుడు మనం సింపుల్గా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. No show off. అందరితో కలిసిపోవాలి. ఎప్పుడైతే మనం ప్రత్యేకమని అనుకుంటామో అప్పుడు మనం అందరికీ దూరం అయిపోతాం. మనం అందరిలో ఒక్కరు అనుకున్నప్పుడు మనం అందరితో స్నేహం చేయగలుగుతాం. మనం భగవంతుడి దృష్టిలో మనం అనుగ్రహించబడతాం, ప్రశంసించబడతాం. మనం ఎప్పుడు సింపుల్గా ఉండాలి. మనం ఎప్పుడు కూడా, అందుకే బైబిల్లో ఒక దివ్యమైన వాక్యం సామెతల గ్రంథంలో చెప్పారు. సోమరి చీమల వద్దకు వెళ్ళుము, వాటి జ్ఞానం, వాటి నడవడి చూసి జ్ఞానము తెచ్చుకొనుము. న్యాయాధికారి లేకున్నను అవి క్రమముగా నడుచుకొనును. రాబో కోతకాలమునకు ముందే ధాన్యము సిద్ధం చేసుకొనును అని. సో మనం ఎవరిని చూసి మనం మార్పు చెందాలి అంటే, మనం మన కళ్ళ ముందు తిరిగే చీమలు చూసి మనం మార్పు చెందాలి. చీమ 24 గంటలు శ్రమిస్తూనే ఉంటుంది. చీమ ఒక గింజ లాగలేకపోతే బియ్యం గింజని నాలుగు చీమలు వచ్చి లాక్కొని.
It is a joy spreading kindness and it's a giving. So we always love by giving. So every year we give for this orphanage. This orphanage is in North Amuluru. It's a child ashramam. So he is the founder and organizer for that. So I'm very happy on behalf of this. So please, sir.